ఈ వీక్ అవినాష్ తప్ప అందరూ నామినేషన్లో ఉన్నారు. అండ్ మనకు వచ్చిన అఫీషియల్ ఓటింగ్ ఆర్డర్లో టాప్లో ఎవరున్నారు, లీస్ట్లో ఎవరున్నారో తెలుసుకుందాం. టాప్లో అయితే నిఖిలే ఉన్నాడు, 20,000 ఓట్లు ప్లస్లో ఉన్నాడంట. అండ్ నిఖిల్కి ఫస్ట్ వీక్ నుంచి తిరగలేదు. స్టార్టింగ్ 4 వారాలు చీఫ్ అయ్యాడు. దాని తర్వాత ఎప్పుడు నామినేషన్లోకి వచ్చినా ప్రతిసారి సేవ్ అవుతూ వచ్చాడు. ఎప్పుడు కూడా డేంజర్ జోన్లోకి వెళ్ళలేదు. అండ్ టాప్ 2లో గౌతమ్ కృష్ణ నిఖిల్కి 20,000 ఓట్ల దూరంలో ఉన్నాడు. ఈయన వైల్డ్ కార్డులో వచ్చి టాస్క్లన్నీ చాలా బాగా ఆడి అండ్ ఈయనకి లక్ కూడా బాగా ఫేవర్ చేస్తుంది. ఈయన ఎలిమినేట్ అవ్వాల్సిన టైంలో మణికంఠ సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకుని ఈయనకి ఇంకో ఛాన్స్ ఇవ్వడం, అలాగే ఈయనకి అన్ఎక్స్పెక్టెడ్గా ఫ్యాన్ బేస్ పెరగడం. లాస్ట్ సీజన్తో పోల్చుకుంటే ఈ సీజన్లో గౌతమ్ కృష్ణకి బాగా కలిసి వచ్చాయి అన్నీ. అండ్ టాప్ 3లో నబీల్, ఈయన నామినేషన్ కింగ్ అంటారు బయట. అండ్ ఈయన టాప్ 2లో ఉండాల్సినాడు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా గౌతమ్ కృష్ణ ఎంట్రీతో ఈయన టాప్ 3కి పరిమితం అయ్యాడు. అండ్ టాప్ 4లో ప్రేరణ, నాకు తెలిసినంత వరకు ఈవిడ ఎప్పుడూ ఎలిమినేట్ అవ్వాల్సిందే, కానీ బీబీ మేనేజ్మెంట్కి ఈవిడ ముద్దు పెట్ట కాబట్టి ఇంకా టాప్ 4లో ఉన్నారు. మరి టాప్ 5లో విష్ణుప్రియ, ఈవిడ అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి టాప్ 5లో మ్యాక్సిమం ఉంటారు. అండ్ ఫైనల్గా ఈ వారంలో తక్కువ ఓట్లతో ఎలిమినేట్ అయిన వ్యక్తి ఎవరంటే రోహిణి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.